కాకపోతే ఒక్కటి మనం చేయాలి, ఆ సమస్యలో కూడా నువ్వు దేవుని తట్టు తిరగాలంతే. అదొక్కటే నువ్వు చేయాలి, దేవుని తట్టు తిరుగు. ఎటైపు ఉన్నాడు దేవుడు? నా మాట వ్యర్థం వేరుగా తీసుకుని తూర్పు తిరుగుతారు అందరూ, తూర్పు ఉన్నాడేమో దేవుడు అని. కాదు, అన్ని చోట్ల ఉన్నాడు, నీలోనే ఉన్నాడు. దేవుడి తట్టు తిరగడం అంటే నీ హృదయం, నీ మనసు దేవుడి మీద తిప్పడం. ఉదాహరణకి పేతురు సముద్రం మీద నడుస్తూ ఉన్నప్పుడు మునిగిపోసాగాడు, మునిగిపోతున్నాడు. మునిగిపోతున్నా సరే ఆయన తన స్నేహితులంక చూడలేదే గానీ దేవుడి తట్టు చూడే, యేసయ్య తట్టు చూశాడు. అది చూడండి ఒక్కసారి, కావాలంటే చూడొచ్చు. అది వెనక్కి తిరిగి, అరే 11 మందిలో, అరే మీరు హ్యాపీగా ఉన్నారా, దూరంలో ఉన్నారా, నన్ను లేపండి, అనవసరంగా వచ్చాను రా, యేసు ప్రభు మాట విని అనవసరంగా బయటకు వచ్చాను రా, అరే సహాయం చేయండి రా అని ఒక్కసారి కూడా వాళ్ళని పలకరించలా, వాళ్ళ తట్టు చూడలా, వాళ్ళని పిలవలా. మునిగిపోతున్నా ఎవరి తట్టు చూశాడు? యేసు ప్రభు తట్టు చూశాడు. అలా మన జీవితంలో కూడా యేసయ్య నిన్ను పిలిచాడు, రక్షించుకున్నాడు, నిన్ను కాపాడుతున్నాడు. ఆ సమస్యల్లో కూడా నువ్వు లోకం తట్టు తిరక్క, అపవాది తట్టు తిరక్క, నీ సొంత ఆలోచన తట్టు తిరక్క, యేసు తట్టే తిరుగు. ఎందుకంటే యేసయ్య నీ కష్టాల్లోనే ఎక్కువ సమీపంగా ఉంటాడు, నీ బాధలోనే సమీపంగా ఉంటాడు. నువ్వు కన్నీట్లు వేదన చెందుతున్నావు ఎవరి చోట్ల, ఆ టైం నీ సమీపంగా ఉంటాడు, నీతో మాట్లాడతాడు, ముచ్చటిస్తాడు, బలపరుస్తాడు.